తలకోన జలపాతం ప్రకృతి ప్రేమికులను మైమర్పింపజేసే ఈ సుందర ప్రదేశం. ఆహా, ఎంతటి అద్భుతం! చూడాలి. ఆ యొక్క ప్రకృతి రమణీయతలో సేద తీర్చడం, చక్కటి పచ్చగా కనిపిస్తున్న ఆ అడవి ప్రాంతాన్ని చూడండి. తిరుమల శేషాచలం అడవులలో మనకు గవర్నమెంట్ అనుమతితో వెళ్ళవలసినటువంటి ఈ ప్రదేశం చాలా చక్కగా ఉంది. BBC news వారు అందించిన ఈ కథనం మనకు చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఒక దేవాలయం చాలా భక్తులతో మంచిగా ఉంది. తిరుమలకు వెళ్ళినప్పుడు మీరు ఈ ప్రాంతాలన్నీ కూడా తిరిగి సందర్శించి రావచ్చు. ఈ శేషాచలం అడవులలో అనేకమైనటువంటి ఎన్ తులసి ప్రసాద్ రెడ్డి BBC ప్రతినిధి అయిన చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా మనం చూడవలసిన ప్రదేశాలు మన దగ్గరలో ఉన్న మనం చేరలేకపోతున్నాం. మనకు వీలైనప్పుడు వెళ్ళి సందర్శించండి. ఇక్కడ చూడండి, ఎంత చక్కటి జలపాతం దుంకుతుంది. అందులో స్నానాలు చేస్తున్నారు. అరటి మొక్కలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. చాలా ఈ ప్రాంతాలు నీళ్లతో మనకు మన దేశంలోనే ఉన్నామా, మన రాష్ట్రంలోనే ఉన్నామా అనిపించే విధంగా ఉంది కదా. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పైనుంచి నీళ్లు జలజల కురుస్తుంటే కింద ఈ అమ్మాయిలు స్నానాలు ఆచరించి తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. తలకోన ఈ యొక్క ప్రాంతం పేరు. ఇక్కడ నీరు ఒక కాలువ రూపంలో మనకు ఆదిశేషుడ వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకోండి. గోవింద గోవింద. వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా మనము చూడవచ్చు. ఆ స్వామివారి దివ్య కృప కలిగితే చాలు మనకు అనేకమైనటువంటి పాపరాశి భస్మమైపోతుంది. ఇది ఆకాశగంగా భగీరథుడు ఆనాడు పుస్తకాల్లో చదివాము, కానీ ఇప్పుడు ఆ భగీరథుడు ఈ విధంగానే భూమిపైకి నీటిని తీసుకొచ్చాడేమో అన్నట్టుగా మాకు అనిపిస్తుంది. చక్కని వేసవిలో మైమర్పింపజేసే ఇలాంటి స్థలాలను దర్శించడం ఆహా జన్మ ధన్యమే. తిరుపతికి వెళ్ళండి. అట్నుంచి మీకు వీలు కుదిరినప్పుడు ఈ శేషాచలంలో ఉన్నటువంటి ఆ యొక్క జలపాతాలను వెళ్ళండి. అక్కడ చాలా.